హాయ్ అండి. మీకు ఎండి చేపలు ఏవి కావాలన్నా కూడా ఒక్కసారి vizag fishing harbourకి వెళ్ళండి. మీకు నచ్చిన ఎండు చేప అక్కడ దొరుకుతుంది. ఇది దొరకదు అని ఉండదండి. ఎండు నెత్తళ్ళు కూడా 2-3 రకాలు ఉంటాయి. పెద్దవి, మీడియం సైజు, అలానే ఇంకా పెద్దవి కూడా ఉంటాయన్నమాట. అలాగే ఎండు వంజరం ఉంటుంది, అలానే ఎండు రొయ్యలు కూడా ఉంటాయన్నమాట. చాలా రకాల చేపలు ఉంటాయండి. మీకు నచ్చిన చేప అక్కడ చూసుకుని ఇలా వంతు వంతులుగా పెడతారన్నమాట. బేరమాడి తీసుకోవచ్చు. బయట కంటే ఇక్కడ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మన బయట షాప్స్లో కొంటే అవి ఫ్రెష్గా ఉండవు, అలానే రేటు కూడా చాలా ఎక్కువండి. ఇక్కడైతే అన్ని రకాల ఎండు చేపలు కూడా దొరుకుతాయన్నమాట. చూడండి, ఇలా బండి మీద చక్కగా ఎండబడుతున్నారండి నీట్గానా. చూసారా బళ్ళుతో ఎండు చేపలు ఎలా తీసుకెళ్ళిపోతున్నారో. ఇవన్నీ కూడా అమ్మడానికేనండి. ఎప్పుడైనా మీకు కుదిరితే వైజాగ్ వెళ్తే ఒక్కసారి ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి మీకు నచ్చిన చేపలు ఎలా తీసుకుంటే ఒక 2 నెలల పాటు తినొచ్చండి. మళ్ళీ అయిపోతే తీసుకోవచ్చమాట. చూసారా ఎలా ఎండబెడుతున్నారో ఎండు చేపలు అయితే కుట్ట కుట్టలండి. చాలా బాగుంటాయన్నమాట ఫ్రెష్గా. అసలు టేస్ట్ కూడా ఇలా ఫ్రెష్గా తీసుకోవడం వల్ల మనం కూర వండుకునేటప్పుడు బాగుంటుంది. గుడ్లు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వండుకోవచ్చండి. ఎండు చేపలు చూసారా కుట్ట కుట్టలుగా ఎంత చక్కగా ఎండబెడుతున్నారు. ఒక్కసారి మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం vizag fishing harbourకి వెళ్ళండి. అలానే రొయ్యి పొట్టు కూడా ఉంటుందండి. మనం ఉప్పు చేప కూడా ఉంటుందన్నమాట. ఏవైనా కూడా ఇక్కడ అన్నీ అందుబాటులో ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎండలో ఎండబెడుతున్నారు. ఇవైతే అసలు మన గుడ్లలో వేసుకుంటే బాగుంటాయి, పప్పుచారు చేసుకుని వేపుకున్నా కూడా బాగుంటాయండి. ఇవైతే ఈ చేపలు ఈ పొడవుగా ఉన్నాయి కదా, వీటి పేరు ఏంటో తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీటిని ఏమంటారని. ఇంకా ఇవైతే కాస్ట్ అయితేనేమొచ్చి కేజీ 200. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇదే కాస్ట్ అని కాదండి, వాళ్ళు చెప్పిన రేటుకి మీరు కొద్దిగా బేరమాడి తీసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా ఉంటుందని కాదు, కాస్ట్ కొద్దిగా ఇటు అటు కూడా అవ్వచ్చు. వాళ్ళు ఎంత చెప్పినా కూడా మీకు ఎంత అయితే నచ్చుతుందో అంతకు అడిగితే వాళ్ళకి నచ్చితే ఇస్తారన్నమాట. రొయ్యి పొట్టు కూడా నేను తీసుకున్నానండి కారపొడి చేసుకోవడానికి. ఎండి చేప అంటూ దొరకలేనిదంటూ ఇక్కడ ఉండవన్నమాట, చాలా ఎక్కువగా దొరుకుతాయి. అలానే మన వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి వీడియోకి.